అందరికీ వందనాలు. నా పేరు గాబ్రియేలు. దేవుడు నాకు ఇచ్చిన 146 కొత్త పాట సువార్త గురించి. మనం దేవుని సువార్తను ప్రకటించాలి. ప్రకటించాలని ఉంది నీ సువార్తనే, ప్రకటించాలని ఉంది నీ సువార్తనే, నిన్ను ఎరుగని జనులకు ప్రకటించాలయ్యా. ప్రకటించాలని ఉంది నీ సువార్తనే, నిన్ను ఎరుగని జనులకు ప్రకటించాలయ్యా. సర్వ సృష్టికి సువార్త ప్రకటించాలయ్యా, నరకము నుండి ఆత్మలు రక్షించాలయ్యా. సర్వ సృష్టికి సువార్త ప్రకటించాలయ్యా, నరకము నుండి ఆత్మలు రక్షించాలయ్యా. తెలుపాలని ఉందయ్యా నీ ప్రేమనే, నీ ప్రేమని ఎరుగక నశించువారు ఎందరు. తెలుపాలని ఉందయ్యా నీ ప్రేమనే, నీ ప్రేమని ఎరుగక నశించువారు ఎందరు. మనం దేవుని సువార్తను ప్రకటించాలి. దేవుని సువార్తను ప్రకటించి ఆత్మల పట్ల భారం కలిగి ఉండాలండి. ఎందుకంటే దేవుణ్ణి ఎరుగక, దేవుని గురించి చెప్పక చాలామంది నశించిపోతున్నారు. అంతెందుకండి, నేనే ఉన్నాను. మా ఇంటి దగ్గర వాళ్ళు దాదాపు ప్రభువుని 20-30 సంవత్సరాల నుంచి ప్రభువు దగ్గరికి వెళ్తుంటారు, చేస్తుంటారు. కానీ నాకు ఎప్పుడు సువార్త చెప్పలే వాళ్ళు, ఎవరు చెప్పలే. నాకు మా నాన్న చెప్పాడు సువార్త, మా ఫ్రెండ్ చెప్పాడు సువార్త. ప్రభువుని ఒక్కసారి వెళ్ళిరా ప్రభువు దగ్గరికి, ఒక్కసారి వెళ్ళిరా అని. నేను ప్రభువులోకి వచ్చి 18 నెలలు. అంటే ఇప్పుడు నేనేమనుకుంటున్నానంటే, మా ఇంటి దగ్గర ఉన్న వాళ్ళు నాకు దేవుణ్ణి నాకు 20 సంవత్సరాల క్రితమే పరిచయం చేసి ఉంటే, సువార్త నాకు చెప్పుంటే, నేను ఈ మధ్యలో జరిగిన నష్టాలను కానీ ఏవైనా కానీ అవన్నీ లేకుండా ఉండేవి. ప్రభువులు ఉంటే ఆనందం కానీ ఆ శాంతి సమాధానం ఎక్కడ దొరకదు. ప్రభువులో ఉన్న ఆనందం, శాంతి, సమాధానం ఎక్కడ దొరకదు. నాకు పొద్దున ఆలోచన వచ్చింది, అరే నాకు వీళ్ళు సువార్త చెప్పుంటే నేను ఎంత నేను బాగుపడేవాడిని కదా. అరే ఇన్ని సంవత్సరాలు ప్రభువుకు దూరంగా ఉండి టయాన్ని వేస్ట్ చేసుకున్నాను, ప్రభు సన్నిధికి వెళ్ళలేకపోయానే అని ఎంతో బాధపడ్డా. అంటే ఇక్కడ ఏమవుతుందంటే, సువార్త ప్రకటన చేయకపోవటం వల్ల నాలాంటి ఆత్మ ప్రభువు దగ్గరికి రాలేదు. అదే సువార్త చేసుకుంటే, సువార్త చేశారు కాబట్టే నేను దేవుని దగ్గరికి వచ్చాను, కీర్తనలు పాడుతున్నాను, కీర్తనలు పాడిస్తున్నాను నా చేత. కాబట్టి మన వంతుగా సువార్త చెప్పాలి. ఆత్మను రక్షించడం అనేది ఆయన ఇది పరిధిలో ఉండిద్ది. మన పరిధి ఏంటంటే సువార్త చెప్పాలి. సువార్త చెప్పడం మన పని, ఆత్మను రక్షించడం ఆయన పని. Praise the lord.